Hi friends, welcome back to our channel Pavani Chidipi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో వెజ్ మంచూరియాని ఇంట్లోనే చాలా ఈజీగా, సింపుల్గా, ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో మీ అందరికీ చేసి చూపిస్తాను. మీరైతే వీడియో అనేది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంక మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. దానికోసం ముందుగా ఒక హాఫ్ క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని కూడా తురుముకుని రెండింటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులోకి ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక టేబుల్ స్పూను, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారము, రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, అలాగే మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా సాల్టు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ నేను చూపిస్తున్నట్టు కలుపుకోండి. ఇప్పుడు వాటిని మీకు నచ్చిన సైజులో చిన్న చిన్న బాల్స్గా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని డీప్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుని అది కూడా కొద్దిగా వేడైన తర్వాత మనం ముందుగా చేసి పక్కన పెట్టుకున్న ఈ వెజ్ బాల్స్ని వేసుకుని వెంటనే గట్టి పెట్టి తిప్పకుండా ఒక టూ మినిట్స్ ఆగి ఆ తర్వాత లో ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేశారంటే లోపల ఉడకవు. ఇలా అన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, కొద్ది కొద్ది వాటర్ పోసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత అందులోకి చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకోండి. వేసుకుని అందులోకి టమాటా సాసు, సోయా సాసు ఉంటే వెనిగర్ కూడా వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని ఒక టూ మినిట్స్ మరిగిన తర్వాత అందులోకి మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోర్ను కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా పక్ చేసి పక్కన పెట్టుకున్న ఈ వెజ్ బాల్స్ని కూడా వేసుకుని హై ఫ్లేమ్ మీద టాస్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతాయి. అలాగే చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.